హాయ్ అండి. ఎముకలకి ఎంతో బలాన్ని ఇచ్చి మన శరీరానికి కావాల్సిన కాల్షియము ఇంకా రక్తహీనతని తగ్గించే ఈ రాగి పిండితో తోప నేను ఒకసారి ఎలా చేస్తానో చూడండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కప్పు రాగిపిండి తీసుకొని ఒక నిమిషం పాటు వేయించాలండి. మంటను తక్కువలో పెట్టుకొని అది పట్టుకుంటే కాలాలన్నమాట. తీసి వేరే కప్పులో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని 2 కప్పుల వాటర్ వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఈ వేయించి పెట్టుకున్న పిండిని కొంచెం మళ్ళీ ఒక కప్పు నీళ్ళు పోసుకొని అలా జారుగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని నీళ్ళు సలసలా మరుగుతున్నప్పుడు ఈ సోడిపిండి నీటిలో కలుపుకున్న సోడిపిండి వేసి చక్కగా కలుపుకోవాలండి. మధ్యలో ఇంకొక స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. అదే నువ్వుల నూనె అయితే ఇంకా ఇంకా బాగుంటుందండి. మన నడుము గట్టిగా ఉండడానికి, ఎముకలు గట్టిపడడానికి చాలా బాగుండే ఈ తోప వేడివేడిగా మీకు నచ్చిన చట్నీ కానీ కర్రీతో కానీ తినండి, చాలా బాగుంటుంది.